భారతీయుల ఆశాకిరణం Aicc ఉపాధ్యక్షులు పార్లమెంటు సభ్యులు రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా కోసిగి మండలం దొర్లజిన్న కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మంత్రాలయం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మురళీకృష్ణ రాజ్ దొర ఆదేశాలతో కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీనివాస్ దొర, కోసిగి మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పి తాయన్న, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు కె ఉలిగయ్య కేక్ కట్ చేసి అనంతరం రాహుల్ గాంధీకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పాలేగార శ్రీనివాస్ దొర మాట్లాడుతూ రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు జరుపుకోవడం మాకెంతో ఆనందంగా ఉందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు పాల్గొన్నారు.
సంవత్సరాలు ఈరోజు మన పార్టీ తరఫున అందరూ ఇది చేస్తున్నాము. ఏమి శ్రీ మురళీకృష్ణరాజు కాంగ్రెస్ అభ్యర్థి ఎమ్మెల్యేకి పోటీ చేసిన ఆయన తరఫున, ఆధార్ తరఫున మేము ఇది చేస్తున్నాము, ఘనంగా చేస్తున్నాము. రాహుల్ గాంధీ చరిత్ర చెప్పాలంటే ఢిల్లీ టు కాశ్మీర్ వరకు చాలా చెప్పేది అవకాశం ఉంది. ఏమంటే మేము మధ్యలోనే మేము ఇది చేస్తున్నాము. నెక్స్ట్ టైం ఇంకా కాంగ్రెస్ తరఫున మేము అందరూ కార్యకర్తలు అందరూ కలిసి మా పార్టీ తరఫున ఘనంగా ఇది చేసి మన పార్టీ తేవాలని, స్టేట్లను కానీ సెంట్రల్ కానీ తేవాలని నేను చేస్తున్నాను. రాహుల్ గాంధీ జన్మోత్సవం చేసుకున్నప్పుడు ఎంతో సంతోషంగా ఉన్న గర్వం ఉంది మనకు, బాగున్నది.